మీరందరూ ఎవరన్నా మంగళారతి చూపిస్తే అక్కడ దేవుడికి చూపించి అందరు ఇక్కడ వచ్చి కూర్చోండి. కూర్చోండి, అట్లా కూర్చోండి. వీళ్ళందరూ లేడీస్ అందరు కూర్చోండి. మీరు రండి అమ్మా, అట్లా ఎక్కడో అక్కడ కూర్చోండి, అట్లా స్థిరంగా కూర్చోండి.
కొంచెం ఒక్క టైం ఉందా? ఇప్పుడుగా ఇప్పుడుగా ఎక్కడ కూర్చోండి, అక్కడ కూర్చోండి. శ్రీకాంత్ శ్రీకాంత్ ఇక్కడ ఇటు సైడ్ రండి, ఇటు సైడ్ బ్యాక్ సైడ్ రండి, లేకుంటే ఇటు సైడ్ రండి, ఈ పక్క రండి, లేకుంటే ఈ పక్క రండి. రాజు ఇటు రండి, ఇటు ఈ పక్క రండి.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
అట్లా అట్లా సైడ్ వెళ్ళిపోండి. ఒక్కొక్కటి తీసుకుని వెళ్ళండి. ఇప్పుడు లైన్ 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 అటు ఒక్క నిమిషం ఆగండి, వీళ్ళందరూ వెళ్ళిపోండి. ఆ తీసుకోండి, బొట్టు పెట్టిన వెళ్ళిపోండి.
ఫోన్ ఫోన్ నాది.
అంటే ఓం నమ శివాయ. ఒక శంభ లీల కరిగేటి వాడు శంకరుడు మాత్రమే. దానికి ఒకటి ఉంది, లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయం శ్రీరంగధామేశ్వరం దాసిభూత సమస్త దేవావనితము లోకైక దీపాంకురము శ్రీమాంద కటాలక్షవిధర బ్రాహ్మేంద్ర గాంధరం త్వం తైలోక్యం కుటుంబిని సరాసీజం వందే ముకుంద ప్రియం. స్వామి శ్లోకమైతే చెప్పిండు, దాని అర్థం ఏంటి మరి అంటే అప్పట్లో లక్ష్మీ క్షీర సముద్ర రాజతనంలో అది మీకు కూడా అంతో ఇంతో కొంత కొద్ది గొప్ప తెలిసే ఉంటది. అప్పట్లో అనువాసం శివుడు చాలా అనువాసం ఇచ్చింది, ఎవరితో సాధ్యం కాలేదు. బట్ దాని అంతరాయం ఏంటి అంటే శివుడు ఎందరో దేవతలతోని లక్ష్మీ క్షీర సముద్ర రాజధాని సముద్రంలో ఎన్నో భాగాలైన ఎన్నో విభాగాలైన అయినప్పటికీ దేవతలందరితో కాలేదు. కాని పక్షంలో శివుడు ఏం చేసిండంటే అది విషంని ఇటు లోపలికి మింగితే విషమైపోతుంది, బాడీ అంతా విషమైపోతుంది. అటు బయటకు చెల్లితే రాక్షసులు తయారవుతారు. దాన్ని అటు కాకుండా ఇటు కాకుండా తపన పడి తాపత్రయపడి విష్ణు బ్రహ్మ అందరూ కలిసి మరి దీన్ని ఎట్లా ఎట్లా చేద్దాం, ఇది విషము, ఇది రాక్షసులు ఉద్భవించినంటే మానవులు ఉండరు, దీని మీద ఏం చేద్దాం ఏం కథ అంటే శివుడు కంఠంలో దాచిండు.
శివుడు కంఠంలో దాచిండు. కానీ ఇప్పుడు మనం మనుషులం కూడా ప్రతి ఒక్క మాట, ఒక చెడు మాట అన్నది పాజిటివ్గా వెళ్ళిపోతుంది. ఒక మంచి మాట అయినా చెడ్డ మాట అయినా మన మనుషులు మనం కూడా దాయాలి. అంత అంత గొప్ప దేవుడు దాచిండు ఒక విషయాన్ని ఎటు కాకుండా, అది ఎవరికి తెలియకుండా ఇంత కష్టపడి చేసి ఇంత కార్యక్రమాలు అటుండి సమకూర్చి, అందుకోసమే అంటారు ఓం నమః శివాయ అంటే శివుడు శంబెల్లీలకే కరిగిపోతుందని. దానికే అర్థం లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయం శ్రీరంగదామస్త దేవావనితం అంటే సమస్త దేవుళ్ళు, ఎందరు దేవుళ్ళు వచ్చినా కానీ ఏం కాలేదు. సమస్త దేవావనితం లోకైక దీపాంకురం, లోకమంతా కలిసి దీపం పెట్టినా కూడా దానికి ప్రభావం లేదు. లోకైక దీపాంకురం శ్రీమాంద కటాలక్ష్య విపన బ్రాహ్మేంద్ర గాంధరం తం తైలోక్యం కుటుంబినిం సరాసీజం వందే ముకుంద ప్రియం. లాస్ట్ కత్తే శివుడు మాత్రమే దాన్ని దాచిండు. బట్ దాన్ని బట్టి మనం కూడా ఆలోచించాల్సింది ఏంటంటే చెడు మార్గంలో వెళ్ళొద్దు, చెడు మాట ఏదైనా నత్తే ఆపుకునాలి మనం మనుషులను. అంటే చాలా ప్రవచనాలు ఏదో రకంగా ఉండొచ్చు, మనది మోటు లాంగ్వేజ్, మనం ఒక విలేజ్ పర్సన్. ఎందుకంటే ఏదో చెయ్యని నిందకు ఎవరి మీద నిందనెచ్చడం కానీ అది చాలా పాపం. ఏమి చెయ్యని వాళ్ళ మీద కూడా ఇంకొక నింద ఎత్తడం అది చాలా పాపం. ఎంత కళ్ళతో చూసినా వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు. ఎదుటి కొన్ని కార్యక్రమాలు చేసే వాళ్లకు మనం ఆటంకం వేయొద్దు, అది ఎటు ఏడు తరాలు పాతకం. వై ఎందుకు చేసే ఒక ముందటికెళ్ళే వ్యక్తిని మనం చేయకున్నా సరే, పూర్వం అన్నారు ఏమంట, బిచ్చం పెట్టే ఇల్లు నువ్వు బిచ్చం పెట్టకుండా బిచ్చం పెట్టే ఇల్లు చూపెట్టు అన్నారు. ఇవన్నీ ఇప్పటి మాటలు కావు, పూర్వం మాటలు. అట్లనే కొందరు మిమ్మల్ని ప్రశ్నించవచ్చు ఇతర మతస్థులు, మీరు రాయికి ఎత్తారు, రప్పకు ఎత్తారు, ఎల్లమ్మంటారు, పోషమ్మంటారు, మీకు ఏమైనా దిమాకులు ఉన్నాయా, మీకు దేవుడు కానొస్తాడా, రాయిని మొక్కుతారు అంటే అంటారు. అన్నిట్లను మొక్కుతాము, అన్నీ ఉన్నాయి. ఫస్ట్ మన హిందూ ధర్మం ఏకైక ధర్మం, భూమి పుట్టినప్పుడు పుట్టింది మన హిందూ ధర్మం మాత్రమే. మన హిందూ ధర్మంకు ఉన్న ప్రత్యేకత ఎక్కడ లేదు, ఎవరికి లేదు. ఒక గాజు వేసుకున్నామంటే ఒక ధర్మం, ఇరవై ఒక్క రోజు వచ్చింది మందారం కట్టినామంటే ఒక ధర్మం, బొట్టు పెట్టుకున్నామంటే ఒక ధర్మం. మన దాంట్లో ప్రతి బొట్టు కడకలు పడితే, గాజుల కడకలు పడితే, ఉంగరాలు కాక ప్రతి ఒక్కదానికి మనకు దానికి ఏంది రీజన్ మన పూర్వం నుంచి పుట్టింది. కొందరు అంటారు మీరు ఏంది ఏ దేవుళ్ళని మొక్కుతారు ప్రతి ఒక్కళ్ళు. ఒకటి మన దగ్గర చాలా తప్పు, మన హిందువుల దగ్గర ఒక్క తప్పు బాగా మిస్టేక్. ఇతర మతస్థులను మనం ఏదైనా స్వీకరిస్తాం, మనం దేవుళ్ళతో సమానం లేని విషయం గర్వంగా చెప్పగలుగుతా. వాళ్ళు విషయం పెట్టినా మనం తినేస్తాము. మన తాట వెయ్యి మంది వంట చేసినా మళ్ళీ వాళ్ళకి సపరేట్ చేయాలి. మరి మనం పిచ్చోళ్ళమా? మన సొంత అక్కలు ఉండొచ్చు, చెల్లెలు ఉండొచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ముస్లిం అంటే మతం సమస్య అని కాదు. మనం కూడా మన దేవుని కించపరచుకుంటే ఎందుకు?
మన అక్కైనా చెల్లైనా వాళ్ళ ఇంటికి పోదాం, మాది మాకు కూడా సపరేట్ అంటే అమ్మ, మా మీరండి మాకు కూడా వనికి రాదు. మనం ఎందుకు అనలేకపోతున్నాం? భగవంతుడు మీరు పెట్టిన నైవేద్యం తింటారా అని కొందరు పిచ్చోళ్ళు అడుగుతారు. తింటాడు. మీకు సమాధానం చెప్పడానికి నేను ఒక అవకాశం ఇస్తున్నా. తింటాడు. ఎట్లా తింటాడు? మన కొడుకులను బిడ్డలను అందరినీ ఈ స్కూల్కు వేలెత్తున్నాను. రోజు ఒక బుక్కు మన కొడుకు తినత్తేనే నెత్తికెక్కుతుండ చదువు. పుస్తకంలో ఉన్నది చదివితేనే నెత్తికెక్కుతాడు. అది ఎక్కంగా నువ్వు చూస్తున్నావా నేను చూస్తున్నా? ఎవ్వరం చూడడం లేదు. నథింగ్ ఇంపాసిబుల్. ఎవ్వరం చూడడం లేదు. ఏ రూపంలో పోతుంది? సూక్ష్మ రూపంలో. మరి మనం భగవంతుడికి పెట్టిన నైవేద్యం సూక్ష్మ రూపంలో తీసుకుంటుండు. మనము ఏ అన్నం తింటున్నామో భగవంతుడికి అదే అన్నం పెట్టాలి మన సోమతను బట్టి. మనం పూర్వ పూర్వీకులం ఏమి లేదు. ఆయనకు ఆయనకు నువ్వు బాగుండాలా, ఇరవై మందికి భోజనం పెట్టాలా, ఐదుగురికి భోజనం పెట్టినా అమృతమే. అసలు ఆయనకు పెట్టడానికి మనం ఎవరిని? ఈ నరసింహ కోడున్నది, రాయసుడి కోడున్నది, శంకరుడి కోడున్నది, ఇదంతా నథింగ్. ఇది ఇది కాదు. ఫస్ట్ మన మనసు తేజంగా ఉండాలా. ఎవరి మీద కర్మ, ఈర్ష, భేదం. పొద్దున్న దాకా దున్ని పొద్దుగిన దాకా దున్నచ్చినోడికి మధ్యాహ్నం దున్నచ్చినోడికి డిఫరెంట్ ఉంటుంది. ఆలోచించండి. కూడా నూకితే పిడికడు అన్నం పెడతాడు. భగవంతుడిది చూపు, మనది చేత. అరకతు బరకతు రావాలంటే ఇతరులకు మనం బాగా అనుసిస్తున్నాము. మేము ఇరవై నాలుగు గంటలు పూజలు చేస్తాం, మాకు బరకతు ఉండదు, అరకతు ఉండదు, అది తప్పు. ఇతర మతస్థులు ఎవరైనా చెప్తారా ఎవరా? మీరంతా నా చెల్లెళ్ళు. ఒక్కసారి ఇతర మతస్థులు మీతో మాకేం లేదు, మేము మతంలో దిగినాము అంటారు. అలా పానం గొంతు కోసినా కూడా మాకు అన్నీ ఉన్నాయని భావిస్తారు. ఇంకా మనల్ని కూడా జ్వరం వస్తే పక్క పోయి వచ్చి కూర్చుండి కూర్చుండి నువ్వు పో, రేపు ఒక్కరోజు రా, రేపు ఒక్కరోజు రా, మనం సుఖ కమిట్ అయిపోతాం. మన ధర్మంను మనం నాశనం చేసుకుంటున్నాము. మన ధర్మం చాలా గొప్పది. ఎంత చెప్పినా తక్కనే, ఏం చెప్పినా తక్కనే. ఈ వీడి సోళ్ళు మనోళ్ళు వీళ్ళ పేరు పేరున వందనాలు, వీళ్ళ పేర్లు నాకు తెలియదు కానీ మొన్న వచ్చిన రోజు చూస్తే బ్రహ్మాండంగా చూసిన. ఫస్ట్ టైం నేను చాలా తిరుగుతా. మొన్న రీసెంట్గా ముంబై వెళ్ళాము గృహప్రవేశంకు మేము. అక్కడ చూస్తే మన ధర్మం గోవు పోంగ పోంగ గోవుని యూరిని పట్టుకొని తాగుతుండ్రు. సర్వరోగ నివారిణి. ఒక అయ్యగారు నచ్చి అడిగిందట. ఇప్పుడు మన చేపూరు పంతులు ఉన్నాడు. చేపూరు పంతులకు ఒక ఇరవై సంవత్సరాల నుంచి అమ్మకు సంతానం లేదు. చేపూరు పంతులు ఏమంటావు చేపూరు పంతుల దగ్గరికి, అయ్యా అయ్యా నాకు ఇరవై సంవత్సరాల పంతులు నాకు సంతానం అయితే లేదు అని పోయింది. అప్పుడు పంతులు ఏమని సమాధానం చెప్పిండు? అమ్మ అక్కడ గోవు ఉన్నది, దానికి మేతెయ్యు, దాన్ని అడుగు, దాన్ని శుభ్రం చెయ్యు, దాన్ని పేడ తీయు. పంతులు పిచ్చోడా, నేను సంతానం కోసం పోతే గదెందుకు అడగమంటుండు?
అనుకుంటాం కదా ఎవరినైనా. కానీ అంత పెద్ద ఏమనద్దు అని ఆమె మనసులో పెట్టుకొని నెల రోజులు కంటిన్యూ చేసింది. ఆ తర్వాత ఆమె గర్భం దాల్చింది. అయ్యా అయ్యా మరి నువ్వైతే నాకేం చెప్పకపోతివి, నువ్వు ఏ పూజ చేయమనకపోతివి, నేను ఉత్తగా ఆవును కడిగి పెండ తీసి శుభ్రం చేసిన దానికే నాకు సంతానం దాల్చిన, వై ఎందుకు ఎందుకు ఇట్లా జరిగింది అని ప్రశ్నించింది. పిచ్చి తల్లి, నీ ఒళ్ళంతా విషతుల్యమై ఉన్నది. మనకు అన్ని బాడీ అంత సూక్ష్మ రంధ్రాలు ఉంటాయిరా మనకి ఏర్పడాయి. అంటే ఆవుల ముక్కోటి దేవతలు ఉంటారు, ఆవుల ముక్కోటి దేవతలు ఉంటారు. చూడు లాజిక్ సైన్స్ ఎంత గొప్పది. ఇప్పుడు అంటారు దేవుడు అన్నీ ఉన్నాయి, మంత్రమున్నది, యంత్రమున్నది, చూర్ణమున్నది, దేవుడున్నాడు, భక్తున్నది, భగవంతుడున్నాడు, అణువణువు మనల్ని పరిగమనించే వ్యక్తి ఉన్నాడు, పరిరక్షణలు తీసుకునే వ్యక్తి ఉన్నాడు. అన్ని కూడా మనసు, మీరు ముందు ముఖ్య మనసును లగ్నం చెయ్యండి. ఎవరైనా కార్యక్రమాలు చెప్తే వాళ్ళకు సహకరించండి, సహకరించకపోతే సాయమైనంత ప్రయత్నం చేయండి. ఐదు రూపాయలు ఇచ్చేది రూపాయి ఇద్దాం, కానీ మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలా. ఇవాళ నేను అత్త చెప్తా పోతా, అది వేరే విషయం. తన బుద్ధి ఎప్పటిదట, ఒకరు చెప్పింది ఇప్పటిదట.